హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము మీకు ఒక ఆసక్తికరమైన అంశాన్ని చెప్పబోతున్నాం. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మరో రిక్వెస్ట్ ఏంటంటే, నేను భారతదేశాన్ని గౌరవించను, భారతదేశపు త్రివర్ణ పతాకాన్ని గౌరవించను, జనగణమన వస్తే లేచి నించోను, ఈ స్థాయిలో మాట్లాడేవాళ్ళు, ఇలా ఆలోచించేవాళ్ళు మన సమాజంలో కొందరు తయారవుతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియో విని మీ టైం వేస్ట్ చేసుకోవద్దని మా మనవి. ఎందుకంటే ఈ వీడియో కేవలం దేశాన్ని గౌరవించే వాళ్లకు, భారతదేశపు త్రివర్ణ పతాకాన్ని గౌరవించే వాళ్లకు, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్లకు మాత్రమే. ఇక విషయానికి వస్తే ఫ్రెండ్స్, 1992లో బీజేపీ ఒక యాత్రను చేపట్టింది. ఆ యాత్ర పేరు ఏక్తా యాత్ర. ఆ యాత్ర కన్యాకుమారి నుంచి మొదలై కాశ్మీర్లో పూర్తవ్వాలి. ఆ యాత్రను, ఈ ఏక్తా యాత్రను ఇంగ్లీష్లో చెప్పాలంటే జర్నీ ఫర్ యూనిటీ. మన భారతదేశం మొత్తం ఒకటే, మన భారతీయులం అందరం ఒకటే, రాష్ట్రాలు ఎన్ని ఉన్నా సరే యూనిటీ ఆఫ్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వాన్ని మనం సాధించాలి, అందరం ఒకటే అనే ఫీలింగ్ తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఆ యాత్రను ప్రారంభించారు. సరే, అది రాజకీయ యాత్ర అని విమర్శించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మొత్తానికి యాత్ర కన్యాకుమారిలో మొదలయ్యింది. ఈ యాత్రను పూర్తిగా ఆర్గనైజ్ చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అప్పటికి నరేంద్ర మోడీ కేవలం బీజేపీలో ఒక సీనియర్ కార్యకర్త మాత్రమే. ఆయన వయస్సు 42 సంవత్సరాలు. అన్నట్టు ఈ యాత్రను ప్రధానంగా సాగించే వాళ్లల్లో మురళీ మనోహర్ జోషి గారు, ఎల్కే అద్వానీ గారు, అలాగే అప్పట్లో బీజేపీలో ఫుల్ యాక్టివ్గా ఉండే ఉమాభారతి గారు, వీళ్లు దేశం మొత్తం పర్యటిస్తూ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా దేశ ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించే దిశగా దేశాన్ని తీసుకెళ్లాలి, ఇదే లక్ష్యం. అయితే ఇక్కడ మరో లక్ష్యం ఉంది. అదేంటంటే కన్యాకుమారిలో యాత్ర మొదలైనప్పుడు మురళీ మనోహర్ జోషి గారు మన భారతదేశపు త్రివర్ణ పతాకాన్ని ఆయన చేతిలో పట్టుకున్నారు. అక్కడి నుంచి యాత్ర మొదలైతే మళ్లీ కశ్మీరులోకి తీసుకొచ్చి ఆ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించాలి. ఇది ఆ యాత్ర లక్ష్యం. త్రివర్ణ పతాకాన్ని జనవరి 1992 26th రోజున కాశ్మీరులో ఆవిష్కరించాలన్నది లక్ష్యం. ఇక కన్యాకుమారి నుంచి యాత్ర మొదలయ్యింది. అక్కడక్కడ రాజకీయ అడ్డంకులు, సమస్యలు వచ్చినా గాని మొత్తానికి నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలలో ఉండే బీజేపీ కార్యకర్తలతో మాట్లాడడం, ఆర్గనైజ్ చేయడం వల్ల యాత్ర మొత్తానికైతే కాశ్మీరుకు చేరుకుంది. అది 24th జనవరి 1992 రాత్రి. ఇక కాశ్మీరు అప్పుడు రగులుతున్న అగ్నిగుండంలా ఉంది.
ఇప్పుడే పరిస్థితి కాశ్మీర్లో ఇలా ఉందంటే 90స్లో మరీ దారుణంగా ఉండేది. రామ్ గోపాల్ వర్మ రక్త చరిత్ర సినిమాలో ఎవరినైతే ఒక్కొక్కరిని ఎలా నరుక్కుంటూ వెళుతుంటారో ఆ స్థాయిలో ఉండేది కాశ్మీర్లో పరిస్థితి. పదుల కొద్దీ ఉగ్రవాద గ్రూపులు అవన్నీ మన భారతీయ కాశ్మీర్లో ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో భారతదేశపు జెండాను అక్కడ తీసుకెళ్లి ఎగరేయాలంటే అదో పెద్ద గగన గండం లాంటిది. అసలు కాశ్మీరులో భారతదేశపు జెండా ఎగరకూడదు అని రూలేమీ లేదు గాని అసలు భారతదేశపు జెండాను కాశ్మీర్లో ఎవ్వరూ ఎగరేసేవాళ్లే కాదు. మనమేమో ట్యాక్సులు పే చేస్తున్నాం, కాశ్మీర్కు డబ్బులు వెళ్తున్నాయి, భారతదేశం కాశ్మీర్ను పట్టించుకోవాలి. కానీ ఆర్టికల్ 370 వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇహ ఇదే సందు చూసుకుని తీవ్రవాద గ్రూపులు వాళ్ళకిష్టం వచ్చిన జెండాలన్నీ ఎగరేస్తూ ఉండేవాళ్లు. ఆగస్టు 15వ తారీఖున నల్ల జెండాలు ఎగరేయడం, కొన్ని చోట్ల పాకిస్తాన్ జెండాలు ఎగరేయడం, ఇలా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉండేవాళ్ళు. అన్నట్టు కాశ్మీర్ కంటూ ఒక సపరేట్ జెండా ఉంది, అది మీకు తెలిసే ఉంటుంది. ఇక ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ను అక్కడ ఆవిష్కరించే పరిస్థితి లేనేలేదు. పొరపాటున ఎవరైనా ఆవిష్కరించారు అంటే వాడి పని అయిపోయినట్టే, అంత దారుణంగా ఉండేది పరిస్థితి. అలాంటి సందర్భంలో కాశ్మీర్లో జెండా ఎగిరేయడం కరెక్ట్ కాదని, వద్దని మురళీ మనోహర్ జోషికి, నరేంద్ర మోడీకి, లాల్ కృష్ణ అద్వానీ గారికి, ఉమాభారతి గారికి నచ్చజెప్పారు బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళు. కానీ వీళ్ళు వినలేదు. ఎన్నో నెలలుగా మేం ప్లాన్ చేస్తున్నాం, ఎందుకు కాశ్మీర్లో జెండా ఎగరేయకూడదు, కాశ్మీరు మనదే కదా, ఈ కాశ్మీర్లో మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ను 26 జనవరి 1992 ఈరోజు మేమెందుకు ఎగరేయకూడదు, ఖచ్చితంగా ఎగరేస్తాం, మన రిపబ్లిక్ డే రోజు మన భారతీయ భూభాగంపై ఎందుకు నేషనల్ ఫ్లాగ్ ఎగరేయకూడదు అని వీళ్ళు ప్రశ్నించారు. ఇక బిఎస్ఎఫ్ జవాన్లకు సమాధానం చెప్పలేక ఏం చేయాలో అర్థం కాలేదు. బీజేపీకి సంబంధించిన 67 మంది సీనియర్ కార్యకర్తలు అక్కడికొచ్చి జెండా ఎగరేయబోతున్నారు అన్న విషయం కశ్మీర్లోని తీవ్రవాద గ్రూపులకు తెలిసిపోయింది. అప్పటి వరకు వాళ్లలో వాళ్లు కూడా కొట్లాడుకుంటున్న తీవ్రవాద గ్రూపులన్నీ ఒక్కటైపోయాయి ఈ సంఘటన వల్ల. ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ ఎగరేస్తూ ఎవరు ఎక్కడ కనిపించినా సరే వాళ్లను చంపేయాలి అని ఆ తీవ్రవాద గ్రూపులు వాళ్లలో వాళ్ళు చర్చించుకున్నారు. అవన్నీ తర్వాత ఇన్ఫార్మర్స్ ద్వారా బయటపడ్డాయిలేండి. ఇక 26 జనవరి 1992 ఉదయం కాబోతోంది. అప్పటి వరకు బీజేపీ కార్యకర్తలను బీఎస్ఎఫ్ జవానులు కశ్మీర్ ఎయిర్పోర్టుకు దగ్గరలోనే అవుట్స్కట్స్లో ఒక గ్రామంలో ఉంచారు. ఇక రిపబ్లిక్ డే ఉదయమే 67 మంది బీజేపీ కార్యకర్తలు మురళీ మనోహర్ జోషి గారి నాయకత్వంలో ఆయన వెంట సాగారు. ఇదంతా ఆర్గనైజ్ చేస్తున్నది నరేంద్ర మోడీ గారు. ఇక 1948లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏ కాశ్మీర్ క్లాక్ టవర్ దగ్గరలో అయితే నిలబడి కాశ్మీరీ ప్రజలను ఉద్దేశించి స్పీచ్ ఇచ్చారో అదే క్లాక్ టవర్ ఏరియాకు చేరుకున్నారు 67 మంది బీజేపీ సీనియర్ కార్యకర్తలు. అక్కడికి చేరుకునేటప్పుడు కూడా వందే మాతరం, భారత్ మాతాకి జై అని నినాదాలు చేస్తూ కదిలారు. కన్యాకుమారి నుంచి మోసుకొస్తున్న భారతీయ త్రివర్ణ పతాకాన్ని కాశ్మీరు నడిబొడ్డులో కుచ్చి జెండాకు సెల్యూట్ చేశారు. ఇక వీళ్లందరినీ కాపాడుతూ బీఎస్ఎఫ్ జవానులు వాళ్ల చుట్టే ఉన్నారు. అప్పటికే అంతకు 2-3 రోజుల ముందు నుంచే అక్కడక్కడా మందుపాతరలు పేలుతున్నాయి, అక్కడక్కడ తుపాకుల మోతలు వినిపిస్తున్నాయి. ఆ స్థాయిలో అట్టుడికిపోతోంది కాశ్మీరు ప్రాంతం. చాలా చోట్ల కర్ఫ్యూ ఉంది. అయినా సరే ఆ ప్రాంతానికి వెళ్లి పట్టుబట్టి మరీ భారతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగరేశారు. అయితే ఆ ముచ్చట ఎక్కువసేపు నిలవలేదు. త్రివర్ణ పతాకం ఎగరేసి వీళ్లు సెల్యూట్ చేసి కాసేపు ఆగిన తర్వాత చూస్తే త్రివర్ణ పతాకాన్ని కుచ్చిన ఆ రాడ్ విరిగిపోయింది. త్రివర్ణ పతాకం కింద పడబోతుంటే ఆ పక్కనున్న బీజేపీ కార్యకర్తలు దాన్ని కింద పడకుండా పట్టుకున్నారు. ఇక ఇలా త్రివర్ణ పతాకాన్ని ఎగరేసిన జెండా కర్ర విరిగిపోవడం ఒక అపశకునంగా భావించారు అక్కడికెళ్లిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇక మొత్తం మీదైతే 12 నిమిషాల తర్వాత జమ్మూలోని హోటల్కి వెళ్లారు నరేంద్ర మోడీ, జోషి, అద్వానీ. అక్కడే కూర్చొని వీళ్లు బాధపడ్డం మొదలెట్టారు. దీనికి కారణం ఏమిటి? మనం భారతదేశాన్ని యూనిటీగా ఉంచాలని కదా ఇంత యాత్ర చేశాం, ఇంత కష్టపడి కశ్మీర్కొచ్చాం, ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా కశ్మీర్ లోపలికొచ్చి జెండా ఎగిరేశాం, జెండా కర్ర ఏమిటి ఇలా విరిగిపోయింది అని బాధపడ్డం మొదలెట్టారు. ఇక కొందరు సీనియర్ బీజేపీ కార్యకర్తలేమో ప్రస్తుతం కాంగ్రెస్ ఈ దేశాన్ని పరిపాలిస్తోంది, కాంగ్రెస్ ఈ దేశాన్ని పరిపాలిస్తుండగా కశ్మీర్లో త్రివర్ణ పతాకం ఎగిరేసే పరిస్థితి వస్తుందో రాదో, అందుకే ఇలాంటి అపశకునం తలెత్తినట్టుంది. ఖచ్చితంగా ఇది బీజేపీ గనక కేంద్రంలో ఉన్నప్పుడే కాశ్మీరులో స్వేచ్ఛగా త్రివర్ణ పతాకం ఎగిరే అవకాశం వస్తుంది, దానికోసం మనమందరం పనిచేయాలి అని అక్కడున్న బీజేపీ కార్యకర్తలందరూ నిర్ణయించుకున్నారు. ఫ్రెండ్స్, కశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు వివిధ రాష్ట్రాలను కలుపుతూ దాదాపు 15,000 కిలోమీటర్ల అతి పొడవైన యాత్రను డిజైన్ చేశారు నరేంద్ర మోడీ గారు. ఇక్కడే నరేంద్ర మోడీ గారికి పాయింట్స్ బాగా పడిపోయాయి. నరేంద్ర మోడీ గారు ధైర్యంగా కాశ్మీర్లో జెండా ఎగరేయడం కోసం తన అగ్రనాయకత్వాన్ని తీసుకెళ్లడం, అక్కడ ధైర్యంగా 1992 జనవరి 26న జెండా ఎగరేయడం, ఇది కాస్త భారతీయ జనతా పార్టీ శ్రేణుల్లో ఒక రకమైన కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఆ తర్వాత 1995 నవంబర్లో నరేంద్ర మోడీ గారిని బీజేపీ హర్యానా, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ ఈ రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా, నేషనల్ సెక్రటరీగా ఎన్నుకున్నారు. అక్కడి నుంచి ఆయన ప్రస్థానం మరో మలుపు తిరిగింది. ఫ్రెండ్స్, ఇదంతా ఒక ఎమోషనల్ కనెక్ట్ అయితే దాన్ని ప్రాక్టికల్గా చెయ్యాలంటే ఏం చేయాలి? ఇదిగో ఆర్టికల్ 370ని రద్దు చేశారు. ఇప్పుడు కాశ్మీరులో భారతీయ జెండా ఎగరబోతోంది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మన తెలంగాణ బిడ్డ కిషన్ రెడ్డి గారు శుక్రవారం జమ్మూ కాశ్మీర్లోని పెద్దలందరితో మాట్లాడారు. భారతీయ స్వాతంత్ర దినోత్సవం రోజున జమ్మూ కాశ్మీర్లోని ప్రతి గ్రామ పంచాయతీలో జాతీయ జెండా ఎగరెయ్యాలి అని ఆయన ఆ పెద్దలకు సూచించారు. ఆర్టికల్ 370 రద్దు చేశాం కాబట్టి భారతదేశపు జెండా కాశ్మీర్ వాళ్ళు ఎగరేయాల్సిందే. ఇక కాశ్మీర్ జెండా గురించి మర్చిపోండి. మిగతా రాష్ట్రాలు ఎలాగైతే త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడిస్తూ ఆగస్టు 15ను సెలబ్రేట్ చేసుకుంటారో అదే స్థాయిలో కాశ్మీర్లో కూడా సెలబ్రేట్ చేయాల్సిందే అని కిషన్ రెడ్డి గారు అక్కడున్న పెద్దలతో మాట్లాడారు. ఫ్రెండ్స్, మొత్తానికైతే బీజేపీ ప్రభుత్వం ఆర్టికల్ 370ని ఏదో అలా రద్దు చేసి వదిలేయకుండా కాశ్మీర్లో ఆగస్టు 15 వేడుకలను ఘనంగా చేయడానికి చూస్తోంది. ఆగస్టు 15 వేడుకలను జరిపించడం కోసం, ఉగ్ర దాడులు జరగకుండా ఉండడం కోసం ఇప్పటికే దాదాపు 35,000 మంది అదనపు బలగాలను అక్కడ మోహరించింది. ఇక మరో విషయం ఫ్రెండ్స్, ఇమ్రాన్ ఖాన్ మన భారతీయ కాశ్మీరీ ప్రజలను ఉద్దేశిస్తూ ఆల్రెడీ ఆయన ప్రసంగించాడు. కాశ్మీర్లో మీరు ఆగస్టు 15 రోజున నల్ల జెండా ఎగిరేయండి అని ఆయన సూచించాడు. అయితే అలాంటి పనికిమాలిన పనులు చేసే పాకిస్తానీ సపోర్టర్స్ కూడా కాశ్మీర్లో చాలామంది ఉన్నారు. అయితే అలాంటి వాళ్ళెవరిని మీడియా ప్రముఖంగా చూపించాల్సిన అవసరం లేదన్నది tmixture channel అభిప్రాయం. అలాంటి వాళ్ళని అలా వదిలేసి ఎన్ని స్థలాల్లో వీలైతే అన్ని స్థలాల్లో కాశ్మీర్లో జాతీయ జెండా ఎగరేయాల్సిందే. నిజానికి ఇదేదో చిన్న ఎమోషనల్ కనెక్ట్ కాదు. కాశ్మీర్లో ఉండే ప్రజలందరికీ మనం భారతీయులం అనే ఫీలింగ్ని క్రియేట్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం ఒకవైపు నుంచి వస్తున్న చైనాను మరోవైపు నుంచి వస్తున్న పాకిస్తాన్ను అడ్డుకోవడానికి సాధ్యమవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. అలాగే మీరేమనుకుంటున్నారో నిర్మోహమాటంగా మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.